అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు సిద్ధమయ్యామని, మరి ఇక రైతు భరోసాకు సంబంధించి నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా అప్లై చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. అలాగే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవి చేసుకుని ఉండాలని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఏం చేస్తే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు నిన్నటి రోజున ఆయన మనకు బడ్జెట్లో కూడా నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేసేవారనమాట. ఇంక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవి. మరి ఈ ప్రభుత్వంలో మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఈ పథకాల్లో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. ఇక నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి వారికి యొక్క నిధులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి మనకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే విడుదలైనటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతను బట్టి పంతొమ్మిదో విడత నుంచి పదిహేడో విడత డబ్బులు పడుతున్నాయి, పద్దెనిమిదో విడత డబ్బులు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎవరికైనా గతంలో మనకు డబ్బులు రాకుండా ఉంటే వారికి ఇప్పుడు మనకు గతంలో పడాల్సినటువంటి డబ్బులతో పాటుగా ఈ యొక్క డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మేలు చేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు రైతులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ప్రధాని మోదీ గారితో కలిసి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఆయన తాజాగా మనకి మార్చి నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన కనుక అవకాశం కల్పిస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల మంది అంటే కొన్ని లక్షల మంది రైతులకు మేలు జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఈ మార్చి నెలలోనే అవకాశం కల్పిస్తామని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి రైతులంతా కూడా డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఈ పీఎం కిసాన్తో పాటు మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఈ నెల చివరిలోనే విడుదల చేస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉండి కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి, సిద్ధంగా ఉంటారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనకు డబ్బులు కేటాయించారు. కాబట్టి రైతులందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా చెప్పారు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు డబ్బుల విడుదల కోసం చూస్తూ ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ మరి బడ్జెట్ కేటాయించి ఈ నెల పదిహేను పైన అంటే పంతొమ్మిదో తారీఖుతో మనకు ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. మరి అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మనకి యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు కనుక అప్పుడు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. త్వరలోనే మీరంతా కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతను బట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకుంటారని కూడా నేను అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. అలాగే కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మనకి డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇక ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు విడుదల చేస్తూనే ఉంటాయన్నమాట డబ్బులు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా ఉండి డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ డబ్బులు అయితే ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మనకు తప్పనిసరిగా ఈ యొక్క నిధులు అయితే మీరు తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఒక డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిధులు అయితే తీసుకోవాలని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.